హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈసారి ఖాతాల్లో మాత్రం ఒకేసారి అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రధానమంత్రి అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తమైతే అందజేసింది. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నేటికి దేశంలోని కోట్లాది మంది రైతులకు ఆర్థిక బలంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సాయంగా అందించడానికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అయితే అమలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద భారత ప్రభుత్వం దేశంలోని పేద రైతులకు ప్రతి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అనేది కూడా అందజేస్తుంది. ఈ ఆర్థిక సహాయం ఆరు వేల ప్రతి ఏటా మూడు విడతల రూపంలో అయితే విడుదల చేస్తున్నారు. ఒక్కొక్క విడత కింద డీబీటీ ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు అయితే పంపిస్తారు. ప్రతి వాయిదా నాలుగు నెలల వ్యవధిలో అయితే పంపబడుతుంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తం పదిహేడు వాయిదాలు అయితే విడుదలయ్యాయి. గత నెల జూన్ పద్దెనిమిదిన వారణాసిలో జరిగిన కిసాన్ సమ్మాన్ సమ్మేళనంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ పథకం యొక్క పదిహేడో విడతనైతే విడుదల చేశారు. పదిహేడో విడత విడుదలైన నెల రోజులకే నెల రోజులైతే దాటింది. పదిహేడో విడత విడుదలై నెల రోజులైతే దాటింది. అదేవిధంగా అటువంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామంది రైతులు పద్దెనిమిదో విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం ప్ర భారత ప్రభుత్వం వచ్చే అక్టోబర్ నెలలో అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పద్దెనిమిదో విడతను విడుదల చేస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెడ వెలువడలేదు. మరోవైపు ఓ కుటుంబంలోని రైతు భార్యాభర్తలిద్దరూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలు పొందగలరా అనే ప్రశ్న అయితే చాలామంది రైతుల్లో తరచుగా అయితే వస్తుంది. ఒక కుటుంబంలో రైతు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాన్ని పొందలేరని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. ఒక సభ్యునికి మాత్రమే అందుబాటులో అయితే ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఉంటుందని అయితే తెలిపింది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందేందుకు ఈ పథకంలో ఈకేవైసీ, అదేవిధంగా భూమి రికార్డుల వెరిఫికేషన్ ప్రభుత్వం తప్పనిసరి చేసింది. మీరు ఈ రెండు అనుసరణలు అయితే అనుసంధించారంటే ఈ రెండు కూడా మీరు అవసరమైన పను పనులు పూర్తి చేయకపోతే మీరు పథకం యొక్క ప్రయోజనాలను కూడా పొందలేరని అయితే తేల్చి చెప్పింది. ఇది ఇలా ఉండగా పదహైదు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది రైతు భరోసా ద్వారా. ఈ వానాకాలం సీజన్ నుంచి దీన్ని అమలు చేయనున్నారు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఆ రైతుల ఖాతాల్లో డబ్బులను కూడా జమ చేస్తారు. వీటితో పాటు అక్టోబర్లో పీఎం కిసాన్ డబ్బులు రెండు వేలకు కూడా జమ అవుతాయి. వివిధ కారణాల ద్వారా పెండింగ్ దఫా డబ్బులు జమ కాని వారు ఈకేవైసీ పూర్తి చేస్తే ఆ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అనేది అయితే వెల్లడించింది. అంటే క్రిందటి పదిహేడో విడతకు సంబంధించి ఎవరైనా రైతులు అనేది కూడా డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేశారంటే ఆ డబ్బులు అనేది కూడా ఈ పథకంతో పాటు అయితే ఈ పద్దెనిమిదో విడతతో పాటు డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో కూడా అక్టోబర్లో జమ అవుతాయని తెలిపారు. ఈసారి మొత్తం కలిపి అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ కానున్నాయి. వెంటనే కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇంకా ఎవరైనా సరే నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోండి. అదేవిధంగా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ప్రధానమంత్రి ఆదేశాల మేరకు పద్దెనిమిదో విడత ఇన్స్టాల్మెంట్ అనేది కూడా డబ్బులు జమ చేసేటప్పుడు ఒకవేళ ఏమైనా క్రిందటి పదహా పదిహేడు విడతల్లో కూడా మీకు డబ్బులు ఏమైనా అందనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ భూమి రికార్డులు అనేది కూడా నమోదు చేసి మీరు చూపించారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం లేకుండా జమ అవుతానైతే మన ఏపీ సీఎం అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే అధికారులతో మాట్లాడి ఈ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకున్నట్లయితే వెంటనే కూడా చేయించుకోండి. ఇక అక్టోబర్ నెలలో పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.